నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో మరి కాసేపట్లో పెళ్లి జరుగుతుందన్న సందర్భంగా కువైట్లో కువైటీ వరుడు మృతి చెందినట్లు స్థానిక మీడియా పేర్కొంది. కువైట్లో పెళ్లిళ్లు ఎలా జరుగుతాయో అందరికీ తెలిసిన విషయమే. అలాగే పెళ్లి కొడుకైతే గాని వాహనాలు వేసుకుని హారన్లు కొడుతూ పెద్ద పెద్ద శబ్దాలు చేస్తూ అలాగే ఊరేగింపుగా మనం చూసుకుంటే కళ్యాణ మండపానికి అయితే వస్తారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మన భారతీయ గృహ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు బాగా తెలిసి ఉంటుంది. ఈ సందర్భంగా కువైట్లోని ఒక కువైటీ పౌరుడు నిన్న సాయంత్రం అయితే పెళ్లి చేసుకోవాల్సి ఉంది. ఇందులో సందర్భంగా కువైట్లోని తన యొక్క ఇంటి నివాసం నుంచి కళ్యాణ మండపానికి చేరుకోవడానికి నిన్న సాయంత్రం ఊరేగింపుగా అయితే వాహనాలలో బయలుదేరడం జరిగింది. అలాగే ఉన్నట్లుండి పెళ్లి కొడుకు మనం చూసుకుంటే వరుడు ఎవరైతే ఉన్నారో కువైటీ వరుడు ఉన్నట్లుండి గుండెల్లో నొప్పి వస్తూ ఉందని చెప్పి అతనైతే చెప్పడంతో అలాగే హుటాహుటిన అక్కడ ఉన్న బంధువులు కానీ స్నేహితులు కానీ అతన్నైతే ఆసుపత్రికి తరలించడం జరిగింది. ఆసుపత్రికి తరలించిన తర్వాత వైద్యులు పరిశీలించి అప్పటికే అతను మరణించాడని చెప్పేసి దీంతో మరి కాసేపట్లో పెళ్లి జరుగుతుందన్న నేపథ్యంలో ఈ యొక్క విషాద సంఘటన జరగడంతో అయితే పెళ్లికొచ్చిన బంధువులు కానీ అలాగే స్నేహితులు కానీ అలాగే శ్రేయోభిలాషులు ఎవరైతే ఉన్నారో శోక సంద్రంలో అయితే మునిగిపోవడం జరిగింది. ప్రస్తుతం మరికొద్ది సేపట్లో మరికొన్ని గంటల్లో పెళ్లి జరుగుతూ ఉందన్న నేపథ్యంలో ఇలా కువైటీ వరుడు చనిపోవడం చాలా బాధాకరమని చెప్పేసి కువైట్లో ఉన్న ప్రజలు కూడా తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి ఇటీవల కాలంలో వయసుతో సంబంధం లేకుండా గుండెపోట్లు వస్తూ ఉన్న నేపథ్యంలో అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఆరోగ్యం విషయంలో మరీ మరీ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అలాగే ఎవరైనా సరే ఆరోగ్య నియమాలు పాటించండి అన్న, వయసుతో సంబంధం లేకుండా ఇప్పుడు రోగాలు వస్తూ ఉన్నాయి. మరి కాసేపట్లో పెళ్లి జరుగుతుందని చెప్పి ఆనందంలో ఉన్న ఆ యొక్క కువైటీ పెళ్లి వరుడికి కూడా తెలిసి ఉండదు నేను ఇలా చనిపోతానని చెప్పేసి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.